ఓం నమో వెంకటేశాయ. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. అఖిల భువన జన్మస్థేమ భంగాదిలీలే వినత వివిధ భూతవ్రాత రక్షైకదీక్షే శృతిశిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ సేముషీ భక్తిరూప. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. కన్యాశ్రవణ సంజాతం శేషాచల నివాసినం సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసమహం భజే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద. గొంతెత్తి పరమాత్మైనటువంటి శ్రీమన్నారాయణుని నామస్మరణ చేసే శుభ ప్రాతకాల సమయంలో శ్రీనివాసుని యొక్క శ్రీచరణ సన్నిధిలో భక్తులందరూ కూడా కల్పతరువై కామధేనువుగా చింతామణిగా వలసినటువంటి శ్రీమన్నారాయణుడు వైకుంఠం నుండి మహాలక్ష్మి అమ్మవారి యొక్క ప్రేరణ చేత భక్తులందరినీ కూడా కటాక్షించడం కోసం ఈ సప్తశైలాధీశుడై అర్చామూర్తిగా స్వయం వ్యక్త క్షేత్రంగా సాలగ్రామ రూపంగా ఉన్నటువంటి పరమాత్మకి శిరస్సు వంచి అంజలి ఘటిస్తూ ఈనాడు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృతనామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు పుష్యమాసం శుక్లపక్షం తృతీయాతిథి స్వామివారు చక్కగా భానువాసరం శతభిష నక్షత్రం సప్తాస్పర్ధమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఈ శుభ భోగి సంక్రాంతి కనుమ పర్వదిన సందర్భముగా శ్రీనివాసుని యొక్క భక్తులమైనటువంటి అందరికీ, అలాగే శ్రీ వెంకటేశ్వర ప్రసార మాధ్యమం ద్వారా తిలకిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ముందుగా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, స్వామివారి యొక్క దివ్యమైనటువంటి శ్రీచరణ సన్నిధిలో ప్రతినిత్యము కూడా అనేక రకమైనటువంటి వేద వాంగ్మయంలో ఉన్నటువంటి సారాన్నంతా కూడా అందించినటువంటి వేదవ్యాస మహర్షి వారు విరచించిన అష్టాదశ మహాపురాణంలోని రమణీయమైనటువంటి నారదీయ మహాపురాణంలోని విశేషాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. మనకి చాంద్రమానం ప్రకారంగా పుష్యమాసం వచ్చినది. అలాగే సౌరమానం ప్రకారంగా ఈ రోజుతోటి రవి ధనుస్సంక్రమణ నుండి పూర్తి చేసుకుని మకర సంక్రమణలోకి ప్రవేశింపబోతున్నాడు. ఈరోజు రాత్రి సుమారు రెండు గంటల ప్రాంతంలో, అంటే రేపటి నుండి మనకి ఉత్తరాయణ పుణ్యకాలము, మకర సంక్రమణము, మహాపర్వదినం. ఈ భోగినాడు భక్తులందరూ కూడా సమస్తమైనటువంటి కల్మషములన్నీ కూడా వదిలిపెట్టి, ఆ అగ్ని ఎలాగైతే కాష్టములన్నిటినీ కట్టినైతే ఎలా కాలుస్తుందో అజ్ఞానమైనటువంటి చీకటినంతా కూడా కాల్చి వేసుకుని మనలో ఉన్నటువంటి అజ్ఞానాలంతా కూడా ఆ యొక్క కట్టెని ఎలాగైతే నిప్పు కాలుస్తుందో భగవంతుడైనటువంటి నామస్మరణ ద్వారా మన యొక్క పాపాన్నంతా కూడా హరింపజేసుకుని జ్ఞానమైనటువంటి జ్యోతిని ప్రకాశింపజేసే శుభదినము ఈనాడు భోగి మహాపర్వదినం. ఈ ముప్పది రోజులు కూడా అంటే మార్గశిర మాసం, దానిని మనందరం మార్గళి అంటారు. సౌరమానం ప్రకారంగా ధనుస్సంక్రమణలో ప్రవేశించి రవి ఈ రోజు వరకు ముప్పది రోజుల పాటు ఆ గోదాదేవి అనన్యమైనటువంటి భక్తితోటి పరమాత్మని సేవించి అనేక రకమైనటువంటి గోపికలందరినీ కూడా మేలుకొలిపి భక్తి అనేటువంటి పారవశ్యం చేత పరమాత్మని గోవిందా గోవిందా సిద్ధం సిరిగాలే వందున్నై చేవిత్తు అంటూ ఆ అమ్మవారు గోవిందా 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 అంటూ తిరుప్పావైనటువంటి ముప్పది పాసురమ రూపంలో భక్తితత్వాన్ని అందించినటువంటి మహాపర్వదినం ఈనాడు భోగి. అనేక శ్రీమన్నారాయణ యొక్క ఆలయములలో సన్నిధిలో అందరూ కూడా భోగి పండగ చేసుకుంటూ, ముఖ్యంగా ఆ గోదా రంగనాథ స్వామి వారి యొక్క వైభవాన్ని గూర్చి గోదా కళ్యాణం అన్నటువంటి వైభవాన్ని కూడా మనం జరుపుకుంటూ ఉంటాం మన సాంప్రదాయ ప్రకారముగా, ఆయా ఆగమ శాస్త్ర ప్రకారముగా. రేపటి రోజు మకర సంక్రమణం. సూర్యుడు మకరంలోకి ప్రవేశిస్తే మకర సంక్రమణము పితృదేవతలందరికీ కూడా ఇష్టమైనటువంటిది. పైగా ఉత్తరాయణ పుణ్యకాలం కాబట్టి రేపటి రోజు ఆ పితృదేవతా సంబంధమైనటువంటి తర్పణాదములన్నీ కూడా జరిపించుకోవడం రేపటి రోజు విశేషము. ఇక పంటలన్నీ కూడా చేతికి వచ్చి చక్కగా అందరూ కూడా ఆనందంగా పల్లె పల్లెలో కూడా అందరూ కూడా ప్రొద్దున్నే లేచి చక్కగా ముగ్గులు పెట్టుకుని ఆ గోమయంతో కూడినటువంటి వాటన్నిటినీ కూడా చక్కగా గొబ్బెమ్మలను పెట్టుకుని పూజ చేసుకుంటూ వారి వారి సాంప్రదాయ ప్రకారముగా ఆచరిస్తున్నటువంటి ఈ భోగి మకర సంక్రమణము కనుమ అంటే కనుమ నాడు మనకి వ్యవసాయమునకు అనుకూలమైనటువంటి చక్కనటువంటి ఆ పశువులన్నిటినీ కూడా చక్కగా అలంకరింపజేసి వాటికి కూడా వైభవంగా పూజలన్నీ కూడా చేస్తూ సంవత్సర కాలము కూడా మనకి గ్రాసాన్ని అందిస్తున్నటువంటి యొక్క భూదేవికి నమస్కారం చేసుకుంటూ వేడుకగా చేసుకునే పండుగ ఈ సంక్రాంతి మహాపండుగ. అటువంటి భోగి సంక్రమణము, మకర సంక్ర సంక్రాంతి, కనుమ అనేటువంటి ఈ యొక్క మూడు పండుగలు కూడా విశేషమైనటువంటి పండుగలుగా మనం అందరం కూడా ఆచరిస్తూ ఉంటాం. పరమాత్మని సేవించడం కోసం అనేక రకమైనటువంటి మార్గాలలో ఇదొక భక్తి మార్గము. మనకి కూడా ప్రతిరోజు కూడా నారదీయ మహాపురాణంలోని అనేక రకమైనటువంటి విషయాలని తెలుసుకోవడం కోసం పరమాత్మ ఇచ్చినటువంటి అవకాశం ఇది. ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మని సార్థకత చేసుకోవాలి అంటే పరమాత్మ సన్నిధికి చేరుకోవాలి. సులభంగా చేరుకునే మార్గం ఏమిటయ్యా అంటే భక్తితోటి భగవంతుని నామస్మరణ చేయడం తప్ప వేరే లేదు. నామస్మరణాదన్యోపాయం. రామహరే కృష్ణహరే అంటూ పరమాత్మని గోవింద గోవింద అంటూ మనం ముమ్మార్లు చక్కగా పరమాత్మని సేవించే భాగ్యం మన జన్మకి ప్రసాదించినందుకు ముందుగా ఆ శ్రీవారికి మనం కృతజ్ఞతలు తెలుపుకుంటూ పాదావందనం చేస్తూ నారదీయ మహాపురాణంలోకి అడుగు పెడదాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారదీయ మహాపురాణంలో త్రయోదశోధ్యాయంలో అనేక రకమైనటువంటి విషయాలని పూర్వభాగంలో ఉన్నటువంటి త్రయోదశాధ్యాయంలో ఆ ధర్మరాజు అంటే యమధర్మరాజు వారు సగరవంశీయుడైనటువంటి భగీరథ చక్రవర్తికి చెబుతున్నటువంటి వృత్తాంతంలో మనకి నిన్నటి రోజున శివాలయమును కానీ విష్ణాలయమును కానీ భక్తితోటి ఎవరైతే నిర్మాణం చేస్తారో వారందరికీ కూడా సమస్తమైనటువంటి సుఖములు కలిగి అటు మాతృవంశం వారు పితృవంశం వారు లక్ష కోట్ల కులములతో మూడు కల్పముల పాటు శ్రీమన్నారాయణ యొక్క సాయుధ్యంలో విష్ణులోకంలో నివసిస్తారు అని చెప్పి మనకి తెలియపరిచారు నారదీయ మహాపురాణంలో. ఇందులో సందేహం ఏమీ లేదని కూడా చెబుతూ ఉన్నారు. దేవతాయతనం యస్తు కురుతే కారయత్యపి శివస్యాపి హరేర్వాపి తస్య పుణ్యబలం తృణు అంటూ స్వామివారు ప్రారంభించారు. మట్టితో కానీ, అలాగే ఇటుకలతో కానీ, శిలలతో కానీ, రత్నశిలతో కానీ, దారువుతో కానీ ఆలయ నిర్మాణం చేసినట్లయితే మరింత విశేషం కలుగుతుంది. అలాగే రాగితో కానీ బంగారంతో కానీ ఆలయాల నిర్మాణం చేస్తే అనేక వేల సంవత్సరములో మూడు వెయ్యి కోట్ల రెట్లు ఫలితం కలుగుతుంది. భగవంతుని యొక్క సాహిత్యంలో అందరూ కూడా ఆనందంగా వారి వంశీయులు ఇరవై వంశీ యొక్క వంశం వారు కూడా తరిస్తారు అని చెప్పుతూ భగవంతుని యొక్క ఆలయ నిర్మాణం చేయడానికి ధనవంతుడైనా కడు పేదవాడైనా సమానమే. కడు పేదవాడు మూడు మూరల భూమిని దానం చేసినా భగవంతుడికి ఆనందంగా స్వీకరిస్తాడు. పరమాత్మ వారికి ఒకే రకమైనటువంటి సంపదని, గుణములను, వైభవములను, అజ్ఞానమును పోగొట్టి జ్ఞానమును, మోక్షాన్ని కూడా ఇస్తాడు అని చెప్పిన తర్వాత పరమాత్మ నిన్నటి రోజు మరింత విశేషంగా ద్వాదశి తిథి నాడు కానీ పూర్ణిమా తిథి నాడు కానీ శ్రీమన్నారాయణునికి క్షీరముతోటి అభిషేకం చేసినట్లయితే వారి యొక్క వంశమంతా కూడా పదివేల తరములతో పాటు శ్రీమన్నారాయణ యొక్క లోకంలో నివసిస్తారు అని చెప్పి అనేక రకమైనటువంటి విషయములన్నీ కూడా చెబుతూ కృష్ణపక్షే చతుర్దశ్యాం సోమవారే చ భూపతే శివం సంస్నాప్య దుగ్ధేన శివసాయుజ్యమాప్నుయాత్ నాలికేరోదకేనాపి శివం సంస్నాప్య భక్తితః అష్టమ్యాం ఇందువారే చ శివసాయుజ్యమశ్నుతే శుక్లపక్షే చతుర్దశ్యామష్టమ్యాం వాపి భూపతే ఘృతేన మధునాత్నాప్య శివం తత్సాంహితాం వ్రజేత్. నాయనా, కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాడు అంటే ఇది కృష్ణపక్షమో కాదు శుక్లపక్షము. పౌర్ణమి తర్వాత నుండి పాడ్యమి నుండి ప్రారంభమై అమావాస్య పర్యంతము కూడా కృష్ణపక్షం అని మనకు తెలుసు. కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాడు సోమవారం కనుక కలిసినట్లయితే మరింత విశేషము. ఒకవేళ కొద్ది సోమవారం కలవకపోయినప్పటికీ కూడా కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాడు ఎవరైతే ఆ పరమేశ్వరుడికి గోక్షీరంతో అభిషేకం చేస్తారో వారు శివ సాయుధ్యాన్ని పొందుతారు నాయనా అని చెబుతున్నారు. అంటే శ్రీమన్నారాయణుడికి కానీ ఆ పరమేశ్వరుడికి కానీ భేదమేమీ లేదు. ఎందుకయ్యా అంటే గోమాత ఉంది, అది గ్రాసాన్ని తీసుకొని క్షీరాన్ని ఇస్తోంది. అది అందరికీ ఒకే రకంగానే ఇస్తోంది తప్ప దానిలో ఏమీ తారతమ్యం చూపించటం లేదు కదా. కాబట్టి గోమాత స్వచ్ఛమైనటువంటి క్షీరాన్ని ప్రసాదింపజేస్తే మనం భక్తితోటి వారి వారి సాంప్రదాయ ప్రకారంగా మనం ఆరాధన చేస్తూ ఉన్నాం. ఇటు విష్ణు సంబంధమైనప్పటికీ కూడా అలాగే శివ సంబంధమైన పరమేశ్వరుని యొక్క సంబంధమైన ఇరువురికి కూడా గోక్షీరంతో ఎవరైతే చక్కగా అభిషేక కార్యక్రమాన్ని పూర్తి చేస్తారో వారందరికీ కూడా ఇటు శ్రీమన్నారాయణ అనుగ్రహము అటు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది నాయన. అదే ప్రకారముగా అష్టమి తిథి నాడు కానీ సోమవారం నాడు కానీ నాలికేర జలము చేత అంటే కొబ్బరి నీళ్ల చేత ఎవరైతే పరమేశ్వరుడికి అభిషేకం చేస్తారో వారందరికీ కూడా శివ సాయుధ్యం పొందుతారు. శుక్లపక్ష చతుర్దశి నాడు కానీ అష్టమి నాడు కానీ నేతితోటి అంటే ఘృతంతో నేతితో కానీ తేనెతో కానీ శివాభిషేకం చేసినట్లయితే శివ సాయుధ్యాన్ని పొందుతావు నాయన. ఏకాదశి తిథి నాడు గంధ పుష్పములతోటి ఏకాదశి తిథి నాడు గంధ పుష్పములతోటి శ్రీమన్నారాయణుని ఆరాధిస్తే పదివేల జన్మలలోని చేసినటువంటి పాపములన్నిటినీ కూడా పటాపంచలైపోయి విముక్తుడైపోయి శ్రీమన్నారాయణ యొక్క సాయుధ్యాన్ని పొందుతావు నాయన. అలాగే పద్మములతోటి వికసించినటువంటి పద్మములతోటి అటు పరమేశ్వరుడికి కానీ శ్రీమన్నారాయణుడికి కానీ పూజ చేసినట్లయితే కోటి తరములతో వారు ఆ యొక్క నారాయణ యొక్క అనుగ్రహాన్ని పొందుతూ సాయుధ్యాన్ని పొందుతారయ్యా. శ్రీహరిని మొగలి పుష్పములతో పుష్పములతో కానీ అలాగే పరమేశ్వరుని ఉమ్మెంత పువ్వులతోటి ఉమ్మెత్త పువ్వులతోటి కానీ రాత్రిపూట కనుక ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి ఆరాధన చేస్తారో వారికి వారి యొక్క పాపములన్నీ కూడా నశించిపోయి పరంధాముని యొక్క అనుగ్రహంతో వారు మోక్షాన్ని పొందుతారు అని చెబుతున్నారు. ఎందుకు ఇవన్నీ చెబుతున్నారు పరమాత్మ మనకి అంటే, మనం తెలిసి తెలియక ఏదో అజ్ఞానంతో ఉంటూ ఉంటాం. అయినప్పటికీ కూడా అలాగే సంసారం అనేటువంటి సాగరంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాం కదా. కాబట్టి కాసేపైనా భగవంతునికి భగవంతుడు ప్రసాదించినటువంటి ద్రవ్యంలో ఏదొకమైనటువంటి ద్రవ్యాన్ని, అది కూడా ఉత్కృష్టమైనటువంటి ద్రవ్యం, గోక్షీరం కానీ గంధోదకం కానీ ఘృతము కానీ తేనె కానీ మొదలైన ఇక్షురసము అంటే చెరకు రసము కానీ నారికేల రసము అంటే నారికేల ఫలరసము కొబ్బరి నీళ్లతో కానీ అటు పరమేశ్వరుణ్ణి కానీ శ్రీమన్నారాయణుని కానీ వారి వారి సాంప్రదాయ ప్రకారంగా ఎవరైతే అర్చిస్తారో అభిషేక కార్యక్రమాన్ని జరిపిస్తారో చేసుకుంటారో వారి అందరికీ కూడా అటు పరమేశ్వరుని యొక్క అనుగ్రహము ఇటు శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇందులో ఏమీ అసంశయం లేదు, సందేహం లేదు అని చెబుతున్నారు. శంకరస్యాథవా విష్ణోః ఘృతయుక్తం చ గుగ్గులం దత్వా ధూపే నరో భక్త్యా సర్వపాపై ప్రముచ్యతే. అలాగే సంపెంగ పూలతోటి ఆ యొక్క శ్రీమన్నారాయణుని ఆరాధన చేసినట్లయితే ఎంత ఫలితం కలుగుతుందో, అలాగే జిల్లేడు పువ్వులతోటి ఆ శంకరుణ్ణి పరమేశ్వరుణ్ణి ఆరాధన చేసినట్లయితే అంతే అనుగ్రహం కలుగుతుంది నాయన. సంపెంగ పుష్పములతోటి శ్రీమన్నారాయణుని ఆరాధన చేస్తే పరమాత్మ యొక్క అనుగ్రహం చేత విష్ణు సాయుధ్యాన్ని పొందుతావు. అదే ప్రకారంగా జిల్లేడు పుష్పములతో కనుక పరమేశ్వరుణ్ణి పరంధాముడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధన చేసినట్లయితే నీవు చక్కగా శివ సాయుధ్యాన్ని పొందుతావని చెప్తున్నారు. అటు పరమేశ్వరుడికి కానీ విష్ణువుకి కానీ నేతితోటి తయారు చేసినటువంటి సాంబ్రాణి ధూపంగా కనుక వేసినట్లయితే సమస్తమైనటువంటి పాపములన్నీ కూడా పోతాయి. అలాగే ధూపద్రవ్యై సదా ఆరోగ్యం, ధూపద్రవ్యమును కనుక పరమేశ్వరునికి సమర్పణ చేసినట్లయితే, పరంధామునికి సమర్పణ చేసినట్లయితే సమస్తమైనటువంటి ఆరోగ్యములన్నీ కూడా కలుగుతాయి, అనారోగ్య నివారణ జరుగుతుంది. అదే ప్రకారముగా ధూపద్రవ్యములతోటి కనుక పరమాత్మని అర్చించినట్లయితే వారికి సమస్తమైనటువంటి దోషములన్నీ కూడా తొలగిపోయి పాపములన్నీ కూడా పటాపంచలమైపోతాయి అని చెబుతున్నారు. ఇక తిల తైలము అంటే నువ్వుల నూనెతో కానీ భగవంతుడైనటువంటి ఆ పరంధాముడికి యోగ్యమైనటువంటి తైలము చేత నూనె చేత ఎవరైతే చక్కగా అభిషేక కార్యక్రమాన్ని చేస్తారో అలాగే దీపాన్ని వెలిగిస్తారో వారందరికీ కూడా సమస్తమైనటువంటి పాపములన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యవంతుడయ్యి అటు పరమే పరంధాముని యొక్క సాయుధ్యాన్ని పొందుతాడు. కాబట్టి అత్యంత ప్రీతిపాత్రంతో ఏది చేసినప్పటికీ కూడా భక్తితోటి చెయ్యాలి. భక్తితోటి అటు పరమేశ్వరుడికి కానీ ఇటు పరంధాముడికి కానీ భేదములు చూపించకుండా వారి వారి సాంప్రదాయము గురువులు పెద్దలు అందరూ కూడా నిర్దేశించిన ప్రకారముగా ఆ పరంధామునికి కనుక ఈ ద్రవ్యములతో కనుక విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమాన్ని కనుక జరిపించినట్లయితే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అందరికీ కూడా కలుగుతుంది అని చెబుతూ అత్యంతమైనటువంటి ఇష్టములను మనకి బాగా ప్రీతికరమైనటువంటి వస్తువులను కానీ లేక వేద విధుడైనటువంటి సద్బ్రాహ్మణుడికి ఇష్టమైనటువంటి వస్తువులు కానీ దానం చేసినట్లయితే పునరావృత రహితమైనటువంటి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెబుతున్నారు.
ఒక మంచి వేదవిధుడైనటువంటి బ్రాహ్మణోత్తముడికి దానం చేస్తే ఏం ఫలితం కలుగుతుందో మనందరికీ కూడా తెలుసు. అలాగే ఆ వేదవిధుడికి యోగ్యమైనటువంటి వస్తువుని కానీ, పరమేశ్వరునికి అర్పించినటువంటి వస్తువుని కానీ భక్తితోటి ఎవరైతే వేదవిధుడికి సద్బ్రాహ్మణుడికి దానం చేస్తారో వారందరికీ కూడా పునరావృతరహితమైనటువంటి శాశ్వతమైనటువంటి ప్రాప్తి కలుగుతుంది అని చెబుతున్నారు. ఎందుకయ్యా ఇవన్నీ చెబుతున్నారంటే సమస్తమైనటువంటి పాపములన్నీ కూడా మనం ప్రక్షాళన చేసుకోవాలి. పూర్వజన్మ పురాకృత పాపకర్మ విశేషములను బట్టి మానవ యొక్క జీవితం అంతా కూడా సాగుతూ ఉంటుంది కదా. తశ్శాంతి ఔషధై దానం. మన ఎలాగైతే శరీరంలో మనకి కాస్త ఉష్ణం పెరిగింది, అలాగే శీతలం పెరిగింది అంటే దానికి సంబంధించినటువంటి వైద్యుణ్ణి సంప్రదించి తద్వారా మనకు కావలసినటువంటి చికిత్సని పొందుతూ ఉన్నాం. అలాగే మనం చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా వాటన్నిటినీ కూడా తీర్చుకోవాలి ఈ జన్మలోనూ అంటే భగవన్నామ సంకీర్తనంతో పాటు దానములు చేయాలి, యజ్ఞములు చేయాలి, యాగములు చేయాలి, అనేక రకమైనటువంటి ద్రవ్యముల చేత అభిషేక కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవాలి నాయనా. ఇంత యజ్ఞయాగాదులన్నీ కూడా చేయడం కష్టతరం కాబట్టి భగవంతుడికి ప్రసాదించినటువంటి వస్తువులలో గోక్షీరాన్ని కానీ, గోదధిని కానీ, అలాగే మధు తేనెను కానీ, ఇక్షురసమును కానీ, నారికేళ ఫలరసమును కానీ, గంధోదకాన్ని కానీ, పుష్పములతో కానీ నీవు పరమేశ్వరుడికి ఆ పరంధామునికి అర్చన చేసినట్లయితే అభిషేక కార్యక్రమానికి ఈ ద్రవ్యములన్నీ కూడా నీవు సమకూర్చించి అభిషేకం దగ్గరుండి చేసుకున్నా లేకపోతే చేయించుకున్నా నీకు ఆ పరంధాముని యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఇందులో ఏమీ సందేహం లేదు అంటూ సాక్షాత్తు యమధర్మరాజు గారే సగరవంశీయుడైనటువంటి భగీరథ చక్రవర్తి గారికి ధర్మముల గురించి, దానముల గురించి, వాటి యొక్క విశేషములన్నిటినీ కూడా సవిస్తారంగా తెలియపరుస్తూ ఉన్నారు. నాయన, అన్నదః అన్నతోయ సమం దానం న భూతం న భవిష్యతి. అన్నదః ప్రాణద ప్రోక్తః ప్రాణదశ్చాపి సర్వదః సర్వదాన ఫలం యస్మాత్ అన్నదస్య నృపోత్తమ. అన్నదో బ్రహ్మవ సదనం యాతి వంశాయుతాన్వితః నతస్య పునరావర్తి ఇది శాస్త్రేషు నిశ్చయం నిశ్చితం. చూడండి, అలాగే ఈ ద్రవ్యములన్నీ కూడా సమర్పణ చేస్తే ఏం ఫలితం కలుగుతుందో చెబుతూ నాయనా, అన్నదానమునకు మించినటువంటి దానం వేరే లేదు, అన్నదానం చెయ్యండి. అలాగే జలదానమును చెయ్యండి అంటే తీర్థం, దాహార్తికి తీర్థం ఇవ్వడం మన కనీసమైనటువంటి ధర్మం, కర్తవ్యం. అలాగే అన్నదానం చేసినట్లయితే మహావిశేషం కలుగుతుంది. అన్నదానమునకు మించినటువంటి దానం లేదు. ఎందుకంటే ఈ యొక్క అన్నమయ ప్రాణమయ మనోమయమైనటువంటి ఆనందమైనటువంటి విజ్ఞానమైనటువంటి పంచకోశములన్నిటికీ కూడా అన్నమే ఆధారం. కాబట్టి వేదం కూడా ఏం చెబుతోంది? అన్నం నింద్యాత్ అన్నం బహుకుర్వీత. వేదం కూడా చెబుతోంది, జ్యో ఉపనిషత్ వాక్యం చెబుతోంది. కాబట్టి మనకి ఆ అన్నదానం ఎవరైతే శ్రద్ధగా భక్తి శ్రద్ధలతోటి అందరికీ కూడా భగవంతుడి ప్రీతి కొరకు భగవన్ నివేదితమైనటువంటి ప్రసాదమును అన్నదానంగా ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా ఇహలోకంలో సమస్తమైనటువంటి సుఖములు కలిగి అంత్యమున వారి యొక్క వంశం వారందరూ కూడా బ్రహ్మలోక ప్రాప్తిని పొందుతారు అని చెబుతున్నారు. కాబట్టి వారి వారి శక్త్యానుసారముగా పరమేశ్వరుడు మనకు ప్రసాదించినటువంటి దానిలో చక్కగా అందరూ కూడా అన్నదానం చెయ్యాలి. అన్నదానమునకు మించినటువంటి దానం లేదు. పరమేశ్వరునికి నివేదన చేసినటువంటి పరంధామునికి నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని మనం ఎప్పుడైతే మనం తీసుకుంటామో, మనం తృప్తిగా దాన్ని ఎప్పుడైతే భుజిస్తామో చాలు అని చెబుతారు ఒక అన్నదానానికి మాత్రమే. కాబట్టి పరమేశ్వరుని యొక్క ప్రసాదాన్ని మనం దాన్ని మనం చక్కగా అన్నదానం చేసినట్లయితే మరింత విశేషం కలుగుతుంది నాయన. అటు ఇరవై ఒక్క తరముల వారు కూడా జన్మని యొక్క సార్థకత చేసుకుని సమస్తమైనటువంటి సుఖములన్నీ కూడా అనుభవించి అంత్యాన్ని మోక్షాన్ని పొందుతారు. అన్నదానమునకు మించినటువంటి దానం వేరే లేదు అని కూడా మనకి ధర్మరాజు గారు చక్కగా యమధర్మరాజు గారు శకర చక్రవర్తి వంశీయుడైనటువంటి భగీరథ చక్రవర్తి గారికి తెలుపుతున్నటువంటి విశేషములు చాలా ఉన్నాయి. జలదానం చేసినట్లయితే అంటే తీర్థాన్ని ఇచ్చినట్లయితే మరింత పుణ్యం కలుగుతుంది. దాహంగా ఉన్నవాడికి అన్నం పెడితే కలుగుతుందా? కానీ దాహంగా ఉన్నవాడికి దాహం తీర్చి తర్వాత ఒక సెకండ్ తర్వాత పది నిమిషముల తర్వాత కూర్చోబెట్టి ఉపశమనం పొందించి ఆ తర్వాత అన్నదానం చెయ్యాలి. కాబట్టి మనం కూడా మన ఇంటికి వచ్చినటువంటి అతిథిని ఏం చేస్తాం? అతిథి కిల పూజార్హ. అతిథి మన ఇంటికి వచ్చిన వెంటనే మనం ఏం చేస్తున్నాము? రండి చక్కగా కాలు కడుక్కోవడం, తీర్థం ఇచ్చి సద్బ్రాహ్మణుడికి, పండితుడికి, గురువు గారికి, పెద్దలందరికీ కూడా కాళ్ళు కడిగి తీర్థాన్ని ప్రోక్షణ చేసుకుని చక్కగా కూర్చో ఉన్నతమైనటువంటి ఆసనం మీద కూర్చోబెట్టి కాస్త దాహాన్ని తీర్చుకోవడం కోసం శీతల పానీయాన్ని, మంచి జలమును వారికి ఇచ్చి ఆ తర్వాత ఉపచారములన్నీ కూడా చేస్తూ ఉంటాం కదా. కాబట్టి జలదానం మహా విశేషమైనటువంటిది, అన్నదానం కూడా మరింత విశేషమైనటువంటిది అని నారదీయ మహాపురాణంలోని అనేక రకమైనటువంటి విషయాలు, ఎన్నో విషయములను మరిన్ని మరిన్ని విశేషాలన్నింటినీ కూడా పరమాత్మ మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. శ్రీమన్నారాయణ యొక్క శ్రీచరణ సన్నిధిలో అనేక రకమైనటువంటి వేదవ్యాస మహర్షి వారు విరచించినటువంటి మద్వయం భద్వయంతయ భద్రయం వజతిట్టయం అనాపలంక కూష్కాని పురాణాన్ని పృథక్ పృథక్ అన్నట్లుగా మత్స్య మార్కండేయ పురాణములతో పాటుగా స్కాంద పురాణం వరకు ఉన్నటువంటి పద్దెనిమిది మహాపుర పురాణములలో కూడా భక్తి అనేటువంటి మార్గాన్ని మనకు తెలియపరిచారు. భక్తితోటి పరమాత్మని సేవించండి అని చెప్పి మన నారదీయ పురాణంలో అనేక రకమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి.
రేపటి రోజు మరింత విశేషం మకర సంక్రమణం, కనుమ మహాపర్వదినము. తదుపరి మనం ఒక నాలుగు రోజుల తర్వాత తిరిగి మరలా ఈ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహించినటువంటి నారదీయ మహాపురాణంలోని రమణీయమైనటువంటి విషయములన్నిటినీ కూడా భక్తి శ్రద్ధలతోటి మనం శ్రవణం చేసే భాగ్యము, మనకి పఠనం చేసే భాగ్యము, మనము మన జన్మని సార్థకత చేసుకునే భాగ్యం ప్రసాదించమని చెప్పి ఆ పరంధాముడైనటువంటి ఏడుకొండల వాడికి శిరస్సు వంచి సాష్టాంగ ప్రణిపాతం గావిస్తూ, మానవ జన్మ చాలా ఉత్కృష్టమైనటువంటి జన్మ కనుక ఈ జన్మలో మనందరం కూడా పరమేశ్వరుని పరంధాముని అర్చించాలి. అందున ఈనాడు భానువాసరం సూర్యభగవానుడికి ప్రార్థన చేసుకుందాం మనందరం కూడా. సూర్యభగవానుడు అంటే సాక్షాత్తు మనందరికీ కూడా ఆరోగ్య ప్రదాత, ఆరోగ్యం భాస్కరాజిచ్చేతు ప్రత్యక్ష పరమేశ్వరుడు, ప్రత్యక్ష సూర్యనారాయణ నమస్కరిస్తాం. అలాగే శ్రీనివాసుని శ్రీచరణములకు ఎదురుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారికి కూడా ఈరోజు అభిషేక కార్యక్రమం జరుగుతుంది. మరిన్ని విశేషాలున్నాయి. తిరుప్పావైనటువంటి ముప్పది పాసములను కూడా భగవంతుని సేవించినటువంటి గోదాదేవి ఈనాడు చిత్తము సిరిగాలే వంగెక్కడలు గడందన్నటువంటి పాసములతోటి ఆ పరమాత్మని సేవిస్తున్నటువంటి తిరుప్పావై కాలక్షేప కార్యక్రమం కూడా పెద్దజీయం గారి మఠం నుండి మనం ప్రత్యక్షంగా మనం వీక్షించవచ్చును. అనేక రకమైనటువంటి ధార్మిక సాంస్కృతిక కార్యక్రమాలు, రామాయణ భారత భాగవత ఇతిహాస పురాణములన్నిటినీ కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వలన శ్రీ వెంకటేశ్వర ప్రసార మాధ్యమం ద్వారా మనం సేవిస్తూ ఉన్నాం. ఆ భాగ్యం కలిగించినందులకు భక్తులందరికీ కూడా సకల సంపత్తులు శుభములు కలగాలని చెప్పి వెంకటేశ ప్రభువుని ప్రార్థన చేస్తూ, శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.